భారతదేశంలో అత్యంత విశిష్టమైన పండుగల్లో దేవీ నవరాత్రులు ఒకటే. దుర్గాదేవి తొమ్మిది రూపాలను పూజించే మహోత్సవం ఇదే. అయితే ఈ ఏడాది నవరాత్రికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే పండితులు చెబుతున్న దాని ప్రకారం ఈసారి దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులకు బదులుగా పది రోజులు ఉండనున్నాయి. సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమై అక్టోబర్ రెండున విజయదశమితో ముగియనుంది. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అయితే సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో తృతీయ తిథి ఉపవాసం పాటిస్తారు. ఈ ఏడాది తృతీయ తిథి రెండు రోజులు ఉండటంతో ఈ కారణంగా దసరా నవరాత్రి ఉత్సవాల్లో ఒకరోజు పెరిగింది. దేవీ నవరాత్రి వేళ ఉదయించే తిథిని శుభప్రదంగా భావిస్తారు. అయితే క్షీణిస్తున్న తిథిని మాత్రం అశుభంగా భావిస్తారు. ఈ దసరా దేవి నవరాత్రి వేళ ఉదయించే తిథి బలం, నూతన ఉత్సాహం, సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. శారదీయ నవరాత్రి పండుగ ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలోని ప్రతిపాద తిథి రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఇది వృద్ధి చెందుతున్న చంద్రునికి చిహ్నంగా పరిగణిస్తారు. ఈ విశిష్టమైన సమయం సానుకూలతకు, శక్తి అభివృద్ధికి కారణంగా భావిస్తారు. ఈ శారదీయ నవరాత్రుల్లో భాగంగా ఉపవాసం, ధ్యానం, దుర్గాదేవిని పూజించడం వంటి వాటి ద్వారా భక్తులు తమలోని అంతర్గత శక్తిని మేల్కొలిపి జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకురావచ్చనేదే నమ్మకం.